కాకినాడ జిల్లా 6TV నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు పిఠాపురం నియోజకవర్గ జనసేన నాయకులు డాక్టర్ పిల్లా దీపికా శ్రీధర్ దంపతులు. ఈ సందర్భంగా 6TV యాజమాన్యం, ప్రేక్షకులు, సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. పాత సంవత్సరం నుండి కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ప్రజల ఆశలు చిగురించాలని దీపికా శ్రీధర్ దంపతులు ఆకాంక్షించారు. భగవంతుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకున్నారు. 6TV దినదినాభివృద్ధి చెంది ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలను వెలుగులోకి తేవాలని ఆకాంక్షించారు దీపికా శ్రీధర్ దంపతులు.
యాజమాన్యానికి, ప్రేక్షకులకి మా జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గం నుంచి ప్రత్యేక నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా మా పిఠాపురం నియోజకవర్గ ప్రజలకి, నాయకులకి, నా తోటి జన సైనికులకి, వీర మహిళలకి, మా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, పిఐసి చైర్మన్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి, కొణిదెల నాగబాబు గారికి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీ కందుల దుర్గేష్ గారికి, పంతం నానాజీ గారికి మరియు మా జనసేన నాయకులందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా 6TV జర్నలిజానికి ఒక నిదర్శనంగా 6TV వారు పనిచేయడం చాలా సంతోషం. రానున్న సంవత్సరంలో మీరు మరిన్ని స్థానాలు అధిరోహించాలని, జర్నలిజానికి పూర్తి అర్థం ప్రజలందరికీ అర్థమయ్యేలాగా మీరు చూపిస్తారని, నిజాయితీగా పనిచేస్తే ప్రజలు ఏ విధంగా ప్రోత్సహిస్తారన్నదానికి మార్గదర్శకంగా మీరు ఉంటారని, ప్రత్యేకంగా మీరు మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్. 6TV.